హైదరాబాద్ ముద్ర ఉత్సవంకి స్వాగతం. జూలై పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక్క, రెండు వేల ఇరవై నాలుగు తేదీలు. సమయం ఉదయం పది నుండి సాయంత్రం ఏడు ముప్పై వరకు. స్థలం సింధు సదన్, మొదటి అంతస్తు, కింగ్ కోటి రోడ్, బొగులకుంట, హైదర్గూడ, హైదరాబాద్, తెలంగాణ. భారతదేశం మొత్తం నుండి డీలర్లు విభిన్న రకాల నాణేలు ప్రదర్శించనున్నారు. ఇక్కడ చేరడం సులభం. నాంపల్లి రైల్వే స్టేషన్ నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు, ఇమ్లిబూ బస్ స్టాప్ నుండి మూడు కిలోమీటర్లు, కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్లు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఆరు కిలోమీటర్లు, విమానాశ్రయం నుండి ఇరవై రెండు కిలోమీటర్లు. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. హైదరాబాద్ ముద్ర ఉత్సవంలో చేరండి మరియు నాణేల ప్రపంచంలో మునిగిపోండి.